హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా సింపుల్గా సేమియా ఉప్మా చేసుకుందామా. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని అందులో సరిపడ్డంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. మనం సేమియా పూస బయట నుంచి ఫ్రై అయిన సేమియా పూస తీసుకుంటే అవసరం లేదు. అదే సేమియా పూస ఫ్రై చేసుకోలేనిది అయితే మనం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు, పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకోవాల్సిన vegetables carrot, beans, onion, tomato, అల్లం, పచ్చిమిర్చి. క్యారెట్, బీన్స్ వేసుకునే అవసరం లేదు, కానీ మా ఇంట్లో చిన్న పాప ఉంది కదా, అందువల్ల క్యారెట్, బీన్స్ కూడా వేస్తానన్నమాట. ఆ ఆనియన్స్ వేస్తుంటే మొత్తం కూడా ముందుకు వస్తే జస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లమే ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. అవి మూడు బాగా ఫ్రై అవనివ్వాలి. అల్లం వేస్తే నార్మల్ అర్నోక ఉప్మా కానీ ఈ ఉప్మా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. బాగా ఫ్రై అవనివ్వాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం క్యారెట్, బీన్స్ కూడా వేసుకోవాలి. అవి రెండు కూడా వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం టమాటా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవనివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా కట్ చేసుకొని టమాటా కూడా వేసుకోవాలి. ఓ టమాటా కూడా వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. టమాటా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కాసేపు మూత పెట్టి మగ్గనిస్తే త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. టమాటా కూడా కొంచెం మెత్తగా అవ్వాలి. కొంచెం కెమెరా క్వాలిటీ బాగోక అలా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కప్పుకి మనం సేమియా పోసి తీసుకున్నాం కదా, ఒక కప్పుకి ఒక కప్పు పూర్తిగా వేసుకోవాలి. రెండో కప్పు కొంచెం వెళ్తుండగా వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా వేసుకున్న జావలా అయిపోద్ది, పొడి పొడిగా రాదు కాబట్టి వేసుకోవాలి. సేమియా పోసి ఎంత తీసుకుంటామో అంతే వాటర్ కూడా రెండింతలు తీసుకోవాలి. కొంచెం తగ్గినా పర్లేదు కానీ ఎక్కువ వేయకండి. అలానే సరిపడ్డంత సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడే తగినంత సాల్ట్ వేసుకొని బాగా పొంగు రానివ్వాలి. పొంగు వచ్చినప్పుడు కలుపుతూ సేమియా పోసి వేసుకోవాలి, లేకపోతే అవి అంటుకుపోయినట్టు అయిపోయి ముద్దగా అయిపోద్ది. కాబట్టి వేసుకొని కలుపుకోవాలి. బాగా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారు కొంచెం దగ్గరికి అయ్యింది. అలానే దగ్గరికి అయిన తర్వాత ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద, హై ఫ్లేమ్లో కాదు, లో ఫ్లేమ్లోనే వేసుకుంటే పొడి పొడిలాగా సేమియా ఉప్మా రెడీ. ఎంతో టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. సబ్స్క్రైబ్.